దలైలామా తొంభైవ పడిలోకి అడుగు పెట్టడంతో ఆయన వారసుడి ఎంపికపై ఉత్కంఠ నెలకొంది. పద్నాలుగవ దలైలామా వారసుడు ఎవరు? ఎక్కడ జన్మిస్తారు? పదిహేనవ దలైలామాను గుర్తించడం ఎలా? ఆయన చైనాలో పుడతారా? మంగోలియాలో జన్మిస్తారా? లేదంటే భారత్లో అవతరిస్తారా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అలాగే పదిహేనవ దలైలామా ఆడజన్మ రూపంలో ఉంటారా? ఎప్పటిలానే మగజన్మ ధరిస్తారా? ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా తదుపరి దలైలామా ఎంపిక ఆయన మరణం తర్వాత ఉంటుందా, లేదంటే ఆయన జీవితకాలంలోనే కొత్త దలైలామా ఎంపిక ప్రక్రియ మొదలవుతుందా అనే ప్రశ్నల పరంపర ఉదయిస్తోంది. ఈ జన్మలోనే మరుజన్మ రూపాన్ని చూడటం సాధ్యమని చెప్పిన దలైలామా తన కొత్త జన్మ గురించి కూడా మున్ముందు చెప్పే అవకాశం ఉందా అనే ఉత్సుకత బౌద్ధ సమాజంలో నెలకొంది.
శాంతికి చిహ్నంగా నిలిచే బౌద్ధ మతానికి బోధనలు చేసే మత పెద్ద దలైలామా ఎంపిక సుదీర్ఘమైన ప్రక్రియ. ఆరు వందల సంవత్సరాల పైబడి దలైలామా ఎంపిక కొనసాగుతూ వస్తోంది. దలైలామా పరమపదించాక కొత్త దలైలామా ఎవరు అనేది టిబెట్ ఆధ్యాత్మిక బౌద్ధ ప్రపంచం నిర్ణయించడం అనాదిగా వస్తున్న ఆచారం. పద్నాలుగవ దలైలామాగా కొనసాగుతున్న బౌద్ధమత గురువు అసలు పేరు టెంజిన్ గ్యాట్సో. రెండేళ్ల ప్రాయంలో ఆయన్ని దలైలామా వారసుడిగా గుర్తించారు. నాలుగేళ్ల వయస్సు నుంచి ఆయనకు బౌద్ధమత ఆచారాలపై శిక్షణ ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించిన టెంజిన్ గ్యాట్సో పంతొమ్మిది వందల నలభైలో దలైలామాగా గుర్తించబడి బౌద్ధులకే కాదు బుద్ధుణ్ణి అభిమానించే వారందరికీ ఆరాధ్యుడయ్యారు. ప్రత్యేక దేశంగా ఉండే టిబెట్లోని లాసా దలైలామా అధికారిక నిలయం. టిబెట్లో ఉండాల్సిన దలైలామా చైనా ఆక్రమణతో ఆ దేశం నుంచి వలస వచ్చి భారత్లో ఆశ్రయాన్ని పొందుతున్నారు. పంతొమ్మిది వందల యాభైలో మొదలైన చైనా టిబెట్ యుద్ధం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు కొనసాగింది. మన హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల నుంచి టిబెట్ ప్రవాస ప్రభుత్వం మనుగడలో ఉంది. అప్పటి నుంచి దలైలామా ఇండియాలో ప్రవాస జీవితాన్ని గడుపుతున్నారు. పంతొమ్మిది వందల నలభై వరకు టిబెటన్లు తమ ఆధ్యాత్మిక గురువు దలైలామాను విదేశీ జోక్యం లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎన్నుకునేవారు. అయితే చైనా ఆక్రమణతో సీన్ మారిపోయింది. ఇప్పుడు కొత్త దలైలామా ఎంపికపై చైనా తన మార్కు కోసం ప్రయత్నిస్తుండటంతో ఉత్కంఠ రేపుతోంది. దలైలామా ఎంపికలో తమ పాత్ర ఉండేందుకు దశాబ్దాల క్రితమే చైనా స్కెచ్ వేసింది. కొత్త దలైలామాను గుర్తించడంలో కీలక పాత్ర పోషించే పంచన్ లామాను గతంలో చైనా అపహరించడం, ఎక్కడున్నాడో అసలు ప్రాణాలతో ఉన్నారో లేదో బయటకు చెప్పకుండా భయపెడుతోంది. బౌద్ధమతంలో పంచన్లామా అనేవారు దలైలామా తర్వాతి పొజిషన్లో ఉంటారు. పద్నాలుగవ దలైలామా గుర్తించిన పంచన్లామా తదుపరి పదిహేనవ దలైలామా ఎవరు అనేది నిర్ణయించడంలో వారధిగా ప్రముఖ పాత్ర పోషిస్తారు. దలైలామా ప్రకటించిన పంచన్లామా గెడిన్ చోకీ నిమాను చైనా కిడ్నాప్ చేసి ఆ తర్వాత ఏం చేసింది చెప్పడం లేదు.
అంతేకాకుండా కొత్త పంచన్లామాగా గైన్జిన్ నోబును చైనా ప్రకటించి దలైలామాకు సవాలు విసిరింది. దలైలామా తదనంతరం వారసుణ్ణి చైనా నియమించిన పంచన్లామా పూర్తి చేస్తారనే ప్రచారాన్ని బీజింగ్ చేస్తూ వస్తోంది. అయితే చైనా ప్రకటించిన పంచన్లామాను ప్రవాస టిబెట్ ప్రభుత్వం, అలాగే బౌద్ధ సమాజం, ప్రపంచంలోని ఇతర దేశాల ప్రభుత్వాలు గుర్తించడం లేదు. దలైలామా తన వారసుడి ఎంపిక కోసం గార్డెన్ పోడ్రాంగ్ ట్రస్టును ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారానే తన వారసుడి ఎంపిక జరుగుతుందని, చైనా ప్రమేయం ఏమీ ఉండబోదని దలైలామా కుండ బద్దలు కొట్టారు. పదమూడవ దలైలామా యాభై తొమ్మిదేళ్ల వయసులోనే తనువు చాలించారు. ప్రస్తుతమున్న పద్నాలుగవ దలైలామా తొంభైవ వసంతంలోకి వచ్చేశారు. మరోవైపు టిబెట్ను ఆక్రమించిన చైనా తదుపరి దలైలామాను ప్రకటించే హక్కు తమకు మాత్రమే ఉంటుందని తెగేసి చెబుతూ ఉండడంతో పద్నాలుగవ దలైలామా బ్రతికి ఉండగానే ఆయన వారసుడి ఎంపికపై చర్చకు కారణమవుతోంది. వారసత్వం విషయంలో గతంలో దలైలామా చేసిన ఓ వ్యాఖ్య ఇప్పుడు తెరపైకొస్తోంది. పునర్జన్మ అనేది తనువు చాలించాక మాత్రమే కాదని ఈ జన్మలోనే తన భవిష్యత్తు జన్మను చూడొచ్చని చెప్పడం విశేషం. తనువు చాలించకుండానే మరుజన్మ కర్తవ్యాన్ని ఈ జన్మలోనే గుర్తించడం అనేది ఆయన అంతరంగం. దలైలామా ఎంపికను ఇన్నాళ్లు పంచన్లామా గుర్తిస్తే ఇప్పుడు దలైలామా తను బ్రతికుండగానే తన వారసుణ్ణి నిర్ణయిస్తాడనే చర్చ మొదలైంది. నూట పది సంవత్సరాలు జీవిస్తానని నమ్ముతున్న దలైలామా తన వారసుణ్ణి ఎప్పుడు తనకు తానుగా ప్రకటిస్తారా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. తొంభై ఏళ్ల వయసున్న దలైలామా చెబుతున్న దాని ప్రకారం మరో ఇరవై ఏళ్లు తాను జీవిస్తానని, అప్పటిలోగా ఎప్పుడైనా పదిహేనవ దలైలామా పేరు నేరుగా ప్రకటిస్తారనే చర్చ మొదలైంది. హిందూ సంప్రదాయంలో కొన్ని ముఠాల్లో ఉప మఠాధిపతిని ప్రస్తుత మఠాధిపతులు నిర్ణయించడం జరుగుతుంది. సరిగ్గా అలాగే దలైలామా బ్రతికుండగానే తన వారసుణ్ణి తనకు తానుగా ప్రకటిస్తే బౌద్ధ చరిత్రలో కొత్త అధ్యాయం మొదలైనట్లే. తన తదనంతరం చైనా కొత్త దలైలామా ఎవరు అనే విషయంలో పేచీ పెట్టే అవకాశం ఉండడంతో తను బ్రతికుండగానే తన వారసుణ్ణి తానే నిర్ణయించడం ఉత్తమమనే భావనలో ఆయన ఉన్నట్లు బౌద్ధ మతస్థులు అనుకుంటున్నారు.